హాయ్ అందరికీ. జపాన్లో పర్సిమన్ ఫ్రూట్స్ చెట్లు ఉన్న పొలాల్లోకి వెళ్ళాం మేము. చెట్లు చూద్దామని ఎలా ఉంటాయని. ఇప్పుడు ఆకులు అయితే ఏమీ లేవు, చెట్లు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో. రోడ్లు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళాం మేము. అందరూ వాకింగ్కి వచ్చారు. ఆ పొలాల్లో అయితే స్వచ్ఛమైన గాలి వస్తుంది కాబట్టి వాకింగ్ చేస్తున్నారు అందరూ. సన్ కూడా కిందికి వెళ్ళిపోతుంది. పర్సిమన్ ఫ్రూట్స్కి సేఫ్టీగా ఎంత బాగా కట్టారు చూడండి. పక్కనే ఒక చిన్న నది ఉంది. నది వెంట చుట్టూ గడ్డి, గ్రీన్ కలర్ గడ్డి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ. నదిలో అయితే వాటర్ చాలా అంటే చాలా ప్యూర్గా ఉంది. ఈ నదిలో చేపలు ఉంటాయి, తెల్ల బొచ్చులు చాలా ఉన్నాయన్నమాట. పైకి వచ్చేస్తూ ఉన్నాయి. కానీ ఇవి ఎవరు తీసుకోరు. చాలా మంది గాలం వేసి పడతారు కానీ మళ్ళీ అందరూ వదిలేస్తారు. చాలా బాతులు కూడా తిరుగుతున్నాయి ఇందులో. ఈ వీడియో వచ్చి పర్సిమన్ ఫ్రూట్స్ వచ్చినప్పుడు మా కోడలు తీసిందంట. ఫ్రూట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదంట. ఈ ఫ్రూట్స్ వచ్చి మ్యాంగో అండ్ యాపిల్ టేస్ట్లో ఉంటాయంట. చాలా బాగుంటాయంట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.